బిగ్ బాస్‌లో ఈ వారం ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేసినప్పటి నుంచి యష్మి విషయంలో ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ వచ్చింది. అయితే తను అంటే యష్మి ఒక కన్‌ఫ్యూజన్ స్టేట్‌లోకి వెళ్ళిపోయింది. వచ్చిన ఏడుగురిలో ఐదుగురు నువ్వు గ్రూపిజం ఆడుతున్నావు, నువ్వు గ్రూపిజం ఆడుతున్నావు అంటూ ఏవేవో పాయింట్స్ తీసుకొచ్చి ప్రేరణ మీ ప్రేరణకి యష్మికి, నిఖిల్‌కి యష్మికి, పృథ్వీకి యష్మికి పెట్టడంతో యష్మి టోటల్లీ ఇంకా కన్‌ఫ్యూజన్ స్టేట్‌లోకి వెళ్ళిపోయి తను ఇండివిడ్యువల్‌గా ఆడాలా? గ్రూప్‌గా ఆడాలా? అన్న విషయంలో కన్‌ఫ్యూజన్ అయిపోయింది. ఆ విషయం మీద ఈరోజు ప్రేరణ అండ్ నిఖిల్ కూడా చాలా బాధపడతారనమాట యష్మి విషయంలో. అయితే ఫస్ట్ ఏమవుతుందంటే మన టీ షర్ట్స్ టాస్క్ జరుగుతుంది కదా! అయితే ఆ టాస్క్‌లో ఫస్ట్ ప్రేరణ టీ షర్ట్ పైనుంచి కింద విసరంగానే యష్మి పట్టుకొని చింపేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ప్రేరణ షాక్ అవుతుంది. అదేంటి ఇలా ఆడుతుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అంటే తను ఇండివిజువల్ గేమ్ ఆడుతుంది అని చెప్పేదానికి పాపం యష్మి చాలా ప్రయత్నిస్తుంది. అయితే నిజానికి వీక్ వన్ నుంచి యష్మి అండ్ ఆహ్, మన ప్రేరణ ఇద్దరు ఒకటే ఆల్మోస్ట్ ఎక్కువ సార్లు క్లాన్‌లో ఉన్నారు. ఇద్దరు కలిసే టీమ్ ఆడారు. అలాంటప్పుడు వాళ్ళని గ్రూప్ ఆడుతున్నావు, గ్రూప్ ఆడుతున్నావు, గ్రూప్ ఆడుతున్నావు అంటే గ్రూప్ ఆడితే అం- ఇంకా అది జనాలు చూసుకుంటారు గ్రూప్ ఆడుతున్నావా లేదా అనేసి. మనం మనకు నచ్చితే గ్రూప్ గేమ్ ఆడడం, నచ్చకపోతే మనం గౌతమ్‌కి వేసుకుంటాం. లేకపోతే గ్రూప్‌గా ఆడే వాళ్ళకే వేసుకుంటాం. అది జనాలకు వదిలేయాలి కదా! అయితే నిఖిల్ ఏమంటాడంటే, లేదు తను ఇండివిజువల్‌గా ఆడదాం అనుకుంటోంది అంటే, రే ఇండివిజువల్‌గా ఆడినా నాకేం ప్రాబ్లం లేదురా, కానీ నా టీ షర్ట్ చింపే ముందు నీ టీ షర్ట్ నేను చింపుతానని చెప్పుంటే బాగుండేది. నేను తనని ఒక ఎనిమీగా చూడలేదు, తన చేతిలోకి వెళ్ళింది కదా, నా టీ షర్ట్ సేవ్ అవుతుంది అనుకున్నాను, కానీ తను నాకే పెద్ద షాక్ ఇచ్చింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటే ఇంకా యష్మి దగ్గర యష్మి కూడా పృథ్వీ విషయంలో బాధపడుతుంటది. అంటే యష్మికి ఈ వన్ వీక్ అంతా కూడా తను ఎలిమినేట్ అయిపోతుందని కొంచెం సిక్స్ సెన్స్ కొట్టింది. ఎందుకంటే ప్రేరణ నిఖిల్ ఎప్పుడు డేంజర్ జోన్లోకి రాలా, ఆ, నబీల్ కూడా ఎప్పుడెప్పుడో వచ్చాడు, తర్వాత రాలా. వచ్చింది ఎవరు? పృథ్వీ అండ్ యష్మి డేంజర్ జోన్లోకి వచ్చారు. Last week Prithvi second save అయిపోయాడు. అంతకు మునుపు హరితేజ వీక్లో యష్మి లాస్ట్ బాటమ్ లెవెల్లోకి వచ్చేసింది. సో ఖచ్చితంగా ఈ వారం నేనే ఎలిమినేట్ అయిపోతానని తెలుసుకొని తను చాలా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయిందనమాట. అది సంగతి.